హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil అయితే రీసెంట్గా ఒక పోస్ట్ అయితే చేసేసాడు. సో అదేనండి, అమ్ములు సాంగ్ గురించి. /అమ్ములు అని టైప్ చేసి మీరు ఆ అమ్ములు సాంగ్ హుక్ స్టెప్ని రీల్ చేసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మీలలో ఎవరు ది బెస్ట్గా చేశారో వాళ్ళల్లో కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తానని చెప్పి అనౌన్స్ అయితే చేస్తున్నారు. సో ఇంకా ఆలస్యం ఎందుకండి, ఇక రీల్స్ చేసే వాళ్ళంతా చక్కగా ఆ హుక్ స్టెప్ని రీల్ చేసి మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళంతా చక్కగా పంపించేసి గిఫ్ట్ని పట్టుకోండి. అలాగే ఇక రీసెంట్ ఒక అప్డేట్ అయితే తెలిసింది, బోనాల స్పెషల్ అని చెప్పి మా టీవీలో ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఆ బోనాల స్పెషల్కి అయితే నిఖిల్ వస్తున్నాడు. సో హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్కరూ జాతరలో అయితే అది ఒక జాతరలాగే చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు ట్రెడిషనల్ లుక్లో అయితే సూపర్గా అదిరిపోతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.